పోలవరం మిగులు జలాలు అధికంగా ఉన్న నదుల నుంచి నీటి కొరత ఉండే నదులకి నీటిని మళ్లించే బృహత్ పథకం ఇది. ఈ ప్రాజెక్టు గోదావరి, కృష్ణా నదులను అనుసంధానిస్తూ ఏలూరు జిల్లా పోలవరం సమీపంలో నిర్మాణంలో ఉన్న బహుళార్ధ సాధక నీటిపారుదల పథకం. ఈ నీటితో విశాఖపట్నం, ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాల్లోని మెట్ట ప్రాంతాలకు సాగునీటిని అందించేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఈ పథకాన్ని జాతీయ ప్రాజెక్టుగా కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. మొదట్లో రామపాదసాగర్గా పిలువబడిన ఈ పథకాన్ని ప్రస్తుతం పోలవరం సాగునీటి ప్రాజెక్టు అనే పేరుతో వ్యవహరిస్తూ ఉన్నారు. పోలవరం జలాశయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు ఛత్తీస్గఢ్, ఒరిస్సాలలోకి కూడా విస్తరించి ఉంటుంది. ఈ పథకం పూర్తయితే విశాఖపట్నం, ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాలకు సాగునీటి అవసరాలే కాక విశాఖపట్నం మహానగరం యొక్క తాగునీటి అవసరాలు, విశాఖపట్నం చుట్టుపక్కల ఉన్న తీర ప్రాంత పరిశ్రమల పారిశ్రామిక అవసరాలను తీరుస్తుంది. అంతేకాకుండా విద్యుత్ ఉత్పత్తి, జల రవాణాలోని ఇబ్బందులను అధిగమించడానికి, చేపల పెంపకానికి కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ ప్రధానంగా వ్యవసాయ ఆధారితమైనది. పంజాబ్లోని సాగుభూమి శాతం ముప్పై ఐదు శాతంతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లోని సాగుభూమి శాతం పద్నాలుగు శాతం చాలా తక్కువ. కాలువల ద్వారా నీటి లభ్యత ఉన్న కృష్ణా, గోదావరి డెల్టాలలో ఇరవై రెండు లక్షల ఎకరాలలోను, నాగార్జున సాగర్ ద్వారా నీటి లభ్యత ఉన్న గుంటూరు, ప్రకాశం జిల్లాలలోని పద్నాలుగు లక్షలలో మాత్రమే సాగు జరుగుతూ ఉంది. గోదావరికి ఎడమవైపున ఉన్న తూర్పు గోదావరి, విశాఖపట్నం జిల్లాలలోని మెట్ట ప్రాంతాలు, కుడివైపున ఉన్న పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాలలోని మెట్ట ప్రాంతాలకు గోదావరి తప్ప మరో నమ్మకమైన నీటి వనరు లేదు. వర్షాలు సరిగా కురవని ప్రతిసారి కరువుకి ఈ ప్రాంతాలు గురవుతూనే ఉన్నాయి. ఈ ప్రాంతాలలో ప్రవహించే ఏర్లు, నదులు పూర్తిగా వర్షాధారితమైనవి, ఆధారపడదగినవి అస్సలు కాదు. అందువలన ఈ ప్రాంతాలలో సాగుని భూములను నీటిపారుదల సౌకర్యాన్ని కల్పించడం ద్వారా మాత్రమే పరిరక్షించాల్సి ఉంది. పోలవరం పథకం వలన మాత్రమే ఈ గడ్డు పరిస్థితులు, ఈ ప్రాంతాలలోని వెనుకబాటుతనం కూడా పోగలవు. పోలవరం ఆంధ్రప్రదేశ్ జీవనాధారంగా పిలువబడుతూ ఉంది. సర్ ఆర్థర్ కాటన్ పంతొమ్మిది వందల ముప్పై ప్రాంతంలోనే భారతదేశపు నదుల అనుసంధానం గురించి ప్రాథమిక సూచనలు చేసినా పెద్దగా ఎవరూ పట్టించుకోలేదు. తిరిగి పంతొమ్మిది వందల నలభై ఒకటిలో మద్రాసు రాష్ట్ర ప్రధాన ఇంజనీరు దివాన్ బహదూర్ ఎల్ వెంకటకృష్ణ అయ్యర్ గోదావరి నదిపైన పోలవరం వద్ద జలాశయాన్ని నిర్మించాలని ప్రతిపాదించారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో ప్రఖ్యాత ఇంజనీరు కెఎల్ రావు ఇచ్చిన నివేదికలో భద్రాద్రిరాముని పేరు మీద రామపాద సాగరంగా ఈ ప్రాజెక్టుకు అంకురార్పణ జరిగింది. అప్పటి అంచనా వ్యయం కేవలం నూట ఇరవై తొమ్మిది కోట్లు. కానీ ఆర్థిక ఇబ్బందులు, నిర్మాణంలోని కొన్ని చిక్కుల వలన పనులు ముందుకు సాగలేదు. ప్రాజెక్టు లేని కారణంగా ఎన్నోసార్లు GODAVARI కి వరదలు పోటెత్తాయి. పంతొమ్మిది వందల యాభైలో వచ్చిన ముప్పు ఈనాటికి కూడా మరచిపోలేం. మళ్లీ నాటి ముఖ్యమంత్రి అంజయ్య హయాంలో ప్రతిపాదనలు మొదలయ్యాయి. ఒడిశా, మధ్యప్రదేశ్తో ఒప్పందం కూడా కుదిరింది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ముఖ్యమంత్రి అంజయ్య శంకుస్థాపన కూడా చేశారు. అన్ని రకాల పరిశీలనలు పూర్తి చేసి అధికారులు తుది నివేదికను ఇచ్చేశారు. అప్పటి ప్రాజెక్టు ఖర్చు ఏకంగా రెండు వేల ఆరు వందల అరవై ఐదు కోట్లు. కేంద్రం చేతులెత్తేసిన స్థితిలో మెల్లగా రాష్ట్ర ప్రభుత్వం కూడా వెనకడుగు వేసింది. అయితే దాదాపు పద్దెనిమిది ఏండ్ల తరువాత రెండు వేల నాలుగులో అప్పటి ముఖ్యమంత్రి YS RAJASEKHAR REDDY ఈ ప్రాజెక్టును ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. మళ్లీ ప్రతిపాదనలు మొదలుపెట్టారు. ప్రధానంగా స్పిల్వే రిజర్వాయర్ విద్యుత్ ఉత్పత్తి ప్రాధాన్యతగా తీసుకొని రాజశేఖర్ రెడ్డి నిర్మాణం ప్రారంభించారు. స్పిల్వే రిజర్వాయర్ నుంచి నీటిని విడుదల చేసేందుకు స్పిల్వే ఉపయోగపడుతుంది. రెండు కొండల నడుమ దీన్ని నిర్మిస్తూ ఉన్నారు. మొత్తం నలభై ఎనిమిది గేట్లు ఏర్పాటు చేయనున్నారు. కాలువలు రిజర్వాయర్కు రెండు కాలువలు ఉంటాయి. ఒకటి కుడివైపు, రెండోది ఎడం వైపు. వీటి ద్వారా నీటిని తరలిస్తారు. ఆనకట్ట, ఇది రిజర్వాయర్ ఆనకట్ట. ఇందులో అనేక భాగాలు ఉన్నాయి. డయాఫ్రమ్ వాల్, నది మధ్యలో దాదాపు మూడు వందల అడుగుల లోతులో కడుతున్న కాంక్రీటు గోడ. నీరు లీకేజీ కాకుండా ఇది కాపాడుతుంది. దీని పొడవు రెండు వేల నాలుగు వందల యాభై నాలుగు మీటర్లు. రాతి మట్టి కట్టడం, డయాఫ్రమ్ వాల్కు ఇరువైపులా రాతి మట్టి కట్టడం earth cum rock fill dam అంటారు. దీనిని నిర్మిస్తారు. కాఫర్ డ్యామ్, ప్రధానంగా డ్యాం నిర్మించేటప్పుడు నీరు అడ్డు తగలకుండా ఉండేందుకు తాత్కాలికంగా నిర్మించే కట్టడాన్నే కాఫర్ డ్యాం అంటారు. పోలవరం విషయంలో రెండు కాఫర్ డ్యాంలను ప్రతిపాదించారు. నది ప్రవాహం అడ్డు తగలకుండా ఎగువన ఒకటి, ధవళేశ్వరం బ్యారేజీ బ్యాక్ వాటర్ అవరోధం కలిగించకుండా దిగువన ఒక డ్యాంని నిర్మించాలని నిర్ణయించారు. పనులు ఊపందుకున్నాయి. ఇక ఆంధ్రుల కల నెరవేరబోతోంది అని అంతా అనుకున్నారు. రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర్ రెడ్డి ప్రమాదంలో మరణించారు. కానీ ఎనిమిది వేల రెండు వందల అరవై ఒక్క కోట్ల అంచనా కలిగిన ఈ ప్రాజెక్టు పనులు చకచకా సాగుతూనే ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వంలోకి వచ్చిన చంద్రబాబు రాజశేఖర్ రెడ్డి కలను ఆపకుండా కొనసాగించాడు. రెండు వేల పదిహేనులో దీనిని జాతీయ ప్రాజెక్టుగా గుర్తించారు. అయితే రెండు వేల పదిహేడుకి కాంట్రాక్టర్ బడ్జెట్ పెంచుతూ ప్రతిపాదనలు పంపటం, రెండు వేల పంతొమ్మిదిలో TDP ఓటమి చెందటం, ఆ తరువాత వచ్చిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పోలవరంలోని TDP అవకతవకలకు పాల్పడిందని పనులు కొనసాగించడంలో అలసత్వం ప్రదర్శించడంతో గతంలో నిర్మించిన కాపర్ డ్యాం వంటివి దెబ్బతినడంతో ఈ రోజున మళ్లీ మరొక నాలుగు వేల కోట్ల మేర ప్రజాధనం వెచ్చించాల్సిన ఆవశ్యకత ఉందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాటల్లో తెలుస్తోంది. ఏదేమైనా తెలుగువాడి జీవనాడి స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి కలల ప్రాజెక్టు అతని వ్యక్తిగత మిత్రుడు, రాజకీయ శత్రువు చంద్రబాబు హయాంలో అయినా పనులు పూర్తయి గలగలా గోదారి విశాఖ చేరాలని మనస్ఫూర్తిగా ఆశిద్దాం.